హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో కానివ్వండి, లేదంటే గ్రేటర్ హైదరాబాద్లో కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లుకు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు కానివ్వండి, అప్లై చేసుకుని ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు రావాలంటే తప్పకుండా స్టేటస్లో మీకు ఒక ఆప్షన్ చూపిస్తూ ఉండాలండి. సో స్టేటస్లో మీకు ఈ ఆప్షన్ కనుక చూపించకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు రాదండి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే ఈ ఆప్షన్ మీకు చూపించాల్సి అయితే ఉంటుందండి. సో అసలు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు ఆప్షన్కు ఏంటి సంబంధం, అలాగే ఈ ఆప్షన్ లేకపోతే మనకు ఇల్లు రాదా, ఆప్షన్లో ఏం చూపిస్తుంది అనే డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారు తప్పకుండా మీకు ఆ స్టేటస్ని చెక్ చేసుకోండి అని చెప్పేసి నేను ప్రతిరోజు కూడా చెప్తూనే ఉంటాను కదా. స్టేటస్ని చెక్ చేసుకున్న తర్వాత మీరు కొంచెం కిందికి కనుక వచ్చినట్టయితే వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి రెడ్ కలర్లో ఒక బటన్ అయితే ఉంటుందన్నమాట. ఆ వ్యూ డీటెయిల్స్ బటన్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు ఒక కొత్త స్టేటస్ ఓపెన్ అవుతుందన్నమాట. దాంట్లో మీ యొక్క ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు ఇలాంటి వివరాలన్నీ కూడా ఉంటాయన్నమాట. సో వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం కిందికి కనుక మీరు స్క్రోల్ చేసినట్లయితే ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుందండి. ఈ ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ అంటే ఏమిటి అంటే ప్రజెంట్ మీరు ఎటువంటి ఇంట్లో ఉంటూ ఉన్నారని అక్కడ మెన్షన్ చేస్తారనమాట. చాలా మందికి ఓన్ హౌస్ అని చెప్పేసి మెన్షన్ చేశారండి. ఎవరికైతే ఓన్ హౌస్ అని చెప్పేసి ఇట్లా ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్లో మెన్షన్ చేశారో అటువంటి వారికి డబల్ బెడ్రూమ్ ఇల్లు రావండి. ఎందుకంటే ఇక్కడ ఓన్ హౌస్ అని చెప్పేసి మెన్షన్ చేయడం వల్ల ఎందుకు డబల్ బెడ్రూమ్ ఇల్లు రాదు అంటే ఆల్రెడీ మీకు సొంత ఇల్లు ఉన్నట్లుగా అక్కడ మెన్షన్ చేశారండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు మాత్రమే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు సంబంధించి మనకు డబుల్ బెడ్రూమ్ ఇంటితో పాటు స్థలం కూడా ప్రభుత్వమే ఇస్తూ ఉంది కాబట్టి సో ఎవరికైతే ఇక్కడ అంటే రెసిడెన్షియల్ స్టేటస్లో మనకి రెంట్ హౌస్ అని చెప్పేసి ఉంటుందో అటువంటి వారికి మాత్రమే డబల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకుని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలంటే తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇలా వెబ్సైట్లో కానివ్వండి, యాప్లో కానివ్వండి, ముందు లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీరు కింద లాస్ట్కి కనుక వచ్చినట్లయితే వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి రెడ్ కలర్లో ఒక బటన్ అయితే ఉంటుందన్నమాట. దానిపైన మీరు క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా మొత్తం వివరాలన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాయన్నమాట. వాటిలోనే కొంచెం కిందికి కనుక మీరు స్క్రోల్ చేసినట్లయితే మనకి ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. ఈ ఆప్షన్ వాళ్ళు ఎందుకు ఇచ్చారంటే ప్రజెంట్ మీరు ఓన్ హౌస్లో ఉంటూ ఉన్నారా లేదా రెంట్ హౌస్లో ఉంటూ ఉన్నారా అనేది వాళ్ళు తెలుసుకోవడానికి ఈ ఆప్షన్ ఇవ్వడం జరిగిందనమాట. కొంతమంది మనకి సర్వే చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు అయితే చేశారనమాట. సో రెంట్ హౌస్లో ఉంటున్నా కూడా మనకి ఓన్ హౌస్లో ఉంటున్నట్లుగా అందులో ఎంటర్ చేయడం జరిగిందనమాట.
ఎవరికైతే ఓన్ హౌస్ అని చెప్పేసి వస్తుందో అటువంటి వారికి ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు కేటాయించబడదనమాట. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో వ్యూ డీటెయిల్స్లో మనకి కొంచెం కిందికి కనుక వచ్చినట్లయితే ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ అని చెప్పేసి ఉంటుంది కదా, దాంట్లో ఓన్ హౌస్ అని చెప్పేసి ఉంటే ఎందుకు ఇందిరమ్మ ఇల్లు రాదు అంటే, సో ఓన్ హౌస్ అని చెప్పేసి మీకు అక్కడ మెన్షన్ చేశారంటే ఆల్రెడీ మీకు ఇంతకు ముందే సొంత ఇల్లు ఉందని చెప్పేసి అక్కడ మెన్షన్ చేయడం జరిగింది అనమాట. అదే రెంట్ హౌస్ అని చెప్పేసి కనుక అక్కడ మెన్షన్ చేసినట్లయితే ప్రజెంట్ మీరు అద్దె ఇంట్లో ఉంటూ ఉందని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అంటే ఎవరికైతే telangana లో ఆల్రెడీ సొంత ఇల్లు ఉందో అటువంటి వారికి ఇందిరమ్మ ఇళ్ళ పథకం ద్వారా ఇందిరమ్మ ఇల్లు కేటాయించరు కాబట్టి అక్కడ తప్పకుండా మీకు ఇల్లు రావాలంటే రెంట్ హౌస్ అని చెప్పేసి ఉండాలన్నమాట. సో ఇలా మీరు ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నా కూడా మీ అప్లికేషన్ యాక్టివ్లో ఉన్నా కూడా మీకు ఇందిరమ్మ ఇల్లు రాకుండా పోవచ్చండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఈ ఆప్షన్ ఎందుకు తీసుకువచ్చారంటే కొంతమంది ఓన్ హౌస్లో ఉంటూ కూడా రెంట్ హౌస్లో ఉంటున్నామని చెప్పేసి మెన్షన్ చేస్తారనమాట. అలా మెన్షన్ చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు ఓన్ హౌస్లో ఉంటూ ఉందరా లేదా ప్రజెంట్ నిజంగానే రెంట్ హౌస్లో ఉంటూ ఉందరా అనేదంతా కూడా సర్వే చేసి అందులో వాళ్ళు ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఈ ఆప్షన్లో మీకు ఏం చూపిస్తుందో చెక్ చేసుకోండి. ఈ ఆప్షన్లో మీకు రెంట్ హౌస్ అని కనుక చూపించినట్లయితే తప్పకుండా డబల్ బెడ్ ఇల్లు వచ్చే ఛాన్సెస్ 100% ఉన్నాయండి. ఎవరికైతే ఈ ఆప్షన్లో మనకు ఓన్ హౌస్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందో అటువంటి వారికి మాత్రము డబల్ బెడ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి వచ్చే అవకాశం లేదనమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీకే కాదు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్లో ఇంకా చాలామంది ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకునే ఉంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి వీడియో. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి.